కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నెల రోజులు గడవక ముందే బిల్లుల పంచాయతీ వచ్చేసింది. పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలని, ఖజానా నుంచి బటన్ నొక్కించాలనే ఒత్తిడి ఆర్థిక శాఖ మీద మొదలైపోయినట్టే కనిపిస్తోంది. కొందరు ఎమ్మెల్యేలు పెండింగ్లో ఉన్న బిల్లులను పట్టుకుని ఆర్థిక శాఖ చుట్టూ చక్కర్లు కొడుతున్నట్లు సమాచారం.
ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి ఇంకా నెల రోజులు కూడా గడవలేదు. బడ్జెట్ పెట్టడానికి కూడా వీల్లేని విధంగా పరిస్థితి ఉంది. దీంతో బడ్జెట్ కూడా లేకుండా కేవలం ఓటాన్ అకౌంట్, అది కూడా ఆర్డినెన్స్తోనే సరిపెట్టే దిశగా అడుగులు వేస్తోంది ప్రభుత్వం. పరిస్థితి ఇంత దారుణంగా ఉందని, దీన్ని ఓ కొలిక్కి తేవడం చాలా కష్టసాధ్యంగా ఉందని ఇప్పటికే ఆర్థిక మంత్రి పయ్యావుల సహా ఆ శాఖకు చెందిన ఉన్నతాధికారులు తలలు పట్టుకుని కూర్చున్నారు. ఆర్థిక వ్యవస్థను ఏ విధంగా గాడిలో పెట్టాలి, దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అనే అంశాలపై కసరత్తు కూడా చేస్తున్నారు. ఓవైపు పరిస్థితి ఇంత దారుణంగా ఉంటే ఏ శాఖకు లేనంతగా ఆర్థిక శాఖపై ఒత్తిడి పెరిగిపోయినట్లు తెలుస్తోంది. తమ పనులు చేసి పెట్టాలని, తాము ప్రతిపాదించిన పనులకు సంబంధించిన సిఫార్సుల ఫైళ్లు ఆర్థిక శాఖకు వస్తే వాటిని అడ్డుకోవద్దని కోరేవారు కొందరైతే, ఇంకొందరు ఆ బిల్లులు రిలీజ్ చేయించండి, ఈ బిల్లుల్ని క్లియర్ చేయించండి అని మరికొందరు వెంటపడుతున్నారు. అయితే ఈ తాకిడి పెరగడానికి కనీసం 2-3 నెలల సమయం పడుతుందని అంచనా వేశారు. కానీ ఆ అంచనాలను తల్లకిందులు చేస్తూ పెద్ద ఎత్తున ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ వద్దకు, అలాగే ఆర్థిక శాఖ ఉన్నతాధికారుల వద్దకు కొందరు ప్రజాప్రతినిధులు బిల్లుల కోసం క్యూ కడుతున్నట్లు సమాచారం. గతంలో బడ్జెట్ ప్రిపరేషన్ సందర్భంలో తప్పితే ఏమాత్రం హడావుడి లేకుండా కనిపించే ఫైనాన్స్ పేషీలు ఇప్పుడు నిత్యం సందర్శకుల తాకిడితో అల్లాడుతున్నట్లు సమాచారం.